విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లోను విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లోను రోడ్లను పదేళ్లు పాటు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది విశాఖపట్నంలో ఎనభై ఎనిమిది కిలోమీటర్ల పొడుగు కలిగినటువంటి ప్రధానమైనటువంటి కోడల్ని రోడ్లన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు అలాగే విజయవాడలో ఇరవై మూడు కిలోమీటర్ల పొడుగు కలిగినటువంటి పదకొండు రోడ్లను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నారు ఇది అత్యంత ప్రజా వ్యతిరేకమైనటువంటిది విశాఖ ప్రజలకు విజయవాడ ప్రజలకు తీవ్రంగా హాని చేసేటటువంటి నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకోవటం తీవ్రమైనటువంటి ఉపసమరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మున్సిపల్ కార్పొరేషన్ లో రోడ్ల నిర్వహణ అనేటువంటిది మున్సిపల్ కార్పొరేషన్ యొక్క బాధ్యత ఆ బాధ్యత నుంచి వైద్యులకి ఈ రోజు కార్పొరేట్లకి రోడ్లను కట్టపెట్టడం అనేటువంటిది ఇది తీవ్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి చర్యగా భావిస్తూ ఉన్నాము ఈ విశాఖపట్నంలో సుమారు ఎనభై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు కి పాటు నిర్వహణ చేసినందుకు కాంట్రాక్టర్ కి మూడు వందల ఆరు కోట్ల రూపాయలు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఖజానా నుంచి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డుకి సుమారుగా నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు విజయవాడ ఖజానా నుంచి ఇవ్వాలని నిర్ణయం చేసింది ఈ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ లో నిర్ణయం తీసుకున్నటువంటి కాదు చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్ గా ఆదేశాలు ఇచ్చి అమలు దుర్మార్గమైనటువంటి చర్య ఇది ఇప్పుడు ఈ పదేళ్ల పాటు కాంట్రాక్టర్ ఏం చేయాలి ఈ రోడ్లలో ముందలు పడితే అలాగే రోడ్లను క్లీన్ చేయటము వీధి లైట్లు వెలిగించటము డ్రైనేజీ శుభ్రపరచటము ఫుట్ రెగ్యులేట్ చేయటము అలాగే మీడియేషన్స్ ని సుందరంగా తీర్చిదిద్దటం ఇలాంటి పనులన్నీ కూడా ఇప్పుడు కాంట్రాక్టర్ చెప్తున్నారు ఇప్పుడు ఆ పనులు చేసేటటువంటి మున్సిపల్ కార్మికులు అందరినీ కూడా తొలగించబోతూ ఉన్నారు ఇది ప్రారంభం మాత్రమే అయితే ఇప్పుడు ఈ సుమారుగా ఈ కాంట్రాక్టర్ కి విశాఖపట్నం గానీ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో రెండు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ అంతే కాదు ఇప్పుడు ఈ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు విశాఖపట్నం గానీ లేకపోతే ఇరవై మూడు కిలోమీటర్లు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఈ రోడ్లు పక్కన ఎక్కడైనా కానీ బైక్ పెట్టినా లేకపోతే కారు పెట్టినా ఫైన్లు విధించి ఆ డబ్బు కూడా కాంట్రాక్టర్లకే ఇస్తారు ఈ రోడ్లు పార్కింగ్ పార్కింగ్లు పెడతారంట ఈ పార్కింగ్ లో బైకులు కార్లు అక్కడ పెట్టి గంటకి ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు వసూలు చేయబోతూ ఉన్నారు పార్కులు పార్కింగ్ పార్కింగే కాదు అలాగే అక్కడ తోపుడు బళ్ళు ఉన్నాయనుకోండి ఆ తోపుడు బళ్ళు వాళ్ళు కూడా నెలకి ఇంత ఐదు వందల వెయ్యి రూపాయల రెండు వేల రూపాయల చొప్పున అద్దె కూడా కాంట్రాక్టర్లు చెల్లించాలంట ఆ రోడ్లు బారికి ఉండేటటువంటి అడ్వర్టైజ్మెంట్ బోర్డులు కానీ లేకపోతే షాపులు చిన్న చిన్న ఇళ్ళకి లేకపోతే చిన్న చిన్న దుకాణాలకి ఉండేటటువంటి నేమ్ బోర్డులు కానీ అడ్వర్టైజ్మెంట్లు అన్ని కూడా ఆ కాంట్రాక్టర్ చెల్లించేలాగా నిర్ణయం చేయబోతూ ఉన్నది ఇంత దుర్మార్గంగా ప్రజలు ఆస్తి పన్ను నీటి ఛార్జీలు అలాగే ట్రేడ్ లైసెన్స్ గానీ లేకపోతే బిల్డింగ్ ఫీజులు గానీ స్టాంప్ అండ్ డ్యూటీ సర్చార్జీ గాని వృత్తి పన్ను గానీ వీటి ద్వారా వచ్చేటటువంటి డబ్బుని కాంట్రాక్టర్లు తీసుకెళ్తూ పోతున్నారు ఇది పెద్ద కుట్ర ఇది క్విక్ ప్రో అంటాం చూడండి అలాంటి పథకానికి చంద్రబాబు నాయుడు గారు వ్యూహం పన్ని విశాఖపట్నం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో అమలు చేస్తున్నారు చెత్త పన్ను రద్దు చేశామని చెప్తూ ఉన్నారు ఇప్పుడు ఈ రోడ్ల ప్రైవేటీకరణ ద్వారా ఈ లో మొత్తం చెత్త పన్ను అనేటువంటి మరల తిరిగి తీసుకురాబోతున్నారు ఇప్పుడు వరకు వీధి లైట్లు లేవు పన్ను ఇప్పుడు వీధి లైట్లు పన్ను కూడా త్వరలో రాబోతున్నది ఇప్పుడు దాకా డ్రైనేజ్ పన్ను లేదు పన్ను సంబంధించినటువంటి ప్రత్యక్షంగా ఇప్పుడు ప్రత్యక్షంగా ఇంకొక పన్ను అదనంగా డ్రైనేజ్ కూడా పన్ను అనేటువంటిది విధించే ఆలోచన అనేటువంటిది ఉంది ఈ మున్సిపల్ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు విజయవాడ కానీ విశాఖపట్నం ఇవ్వకపోగా ఇక్కడ వృత్తి పన్ను విశాఖపట్నం నుంచి ఏడాదికి అరవై కోట్ల రూపాయలు వస్తాయి విజయవాడలో వృత్తి పన్ను ద్వారా ఏడాదికి సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు ఈ డబ్బంతా కూడా రాష్ట్ర ఖజానానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లిపోయారు అది కాక విశాఖపట్నానికి సుమారుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ పన్నుల డబ్బు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఖజానాలో పెట్టుకొని వాడుకుంటూ విశాఖపట్నానికి డబ్బులు ఇవ్వకుండా వేధించేస్తున్నారు పనులు ఒకటి కూడా డెవలప్ ఇప్పుడు పైపెచ్చు వీటిని ప్రైవేట్ రోడ్లు తీసుకొచ్చేసి ప్రజల మీద భారాలు మోపి కాంట్రాక్టర్ కి ప్రజల యొక్క ఆస్తుల్ని దోచిపెట్టడం తప్ప ఇంకోటి ఏం కాదు ఇది ఇంతటితో కాదు ఆగదంట ఇది ప్రారంభం మాత్రమే తర్వాత పది వార్డులు కలిపి ఒక కాంట్రాక్టర్ కి ఇచ్చేస్తాడు విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డులు ఉన్నాయి ఈ తొంభై ఎనిమిది ఏడుగురుకో ఎనిమిది మంది కాంట్రాక్టర్లకి విభజించి రెండో దశలో ఆ విధంగా ఇస్తారు వాటిలే కాదు ఇప్పుడు పార్కులు ఉన్నాయి విశాఖపట్నంలో ముడుసర్ పార్క్ ఉంది లేకపోతే శివాజీ పార్క్ ఉంది పార్క్ పార్కులన్నీ కూడా ముప్పై మూడేళ్లు తొంభై తొమ్మిది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు విశాఖపట్నంలో లూలు మాల్ కి పదమూడు ఎకరాలు ఎలా ధారా దత్తం చేశారు విజయవాడలో ఆర్టీసీ స్థలాన్ని నాలుగున్నర ఎకరాల్ని లూలు మాల్ కి ఎలా ధారా దత్తం చేశారు ఇప్పుడు పార్కుల్ని కళ్యాణ మండపాల్ని ఇండోర్ స్టేడియంస్ ని అలాగే మొత్తం వీధి లైట్ల నిర్వహణాన్ని లేకపోతే మంచినీటిని శానిటేషన్ ని ఆఖరికి శ్మశానాలు కూడా ముప్పై మూడేళ్ళు అరవై ఆరు ఏళ్ళు తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇవార్డు ఇచ్చేట రచనలు చేస్తున్నారంటే ఈ విశాఖపట్నం విజయవాడలో ఏం బతుకుతాయని నేను అడుగుతూ ఉన్నాను ఇవి విశాఖపట్నం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క పేర్లు మార్చేస్తారు ఆ తర్వాత ఇప్పుడు వచ్చే పేరేమిటి విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఇప్పుడు మేయర్ గారు డిప్యూటీ మేయర్లు కార్పొరేటర్లు ఉన్నారు వాళ్ళు బొమ్మలాగే ఉంటారు తప్ప వాళ్ళకి ఎటువంటి అధికారాలు లేకుండా ఒక ఉత్సవ విగ్రహాలుగా మార్చేటటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు ఇది స్థానిక సంస్థలను దెబ్బతీయటం స్థానిక సంస్థల్లో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి జోక్యం చేసుకొని దాని యొక్క అధికారాలను లాగేసుకొని ఈ ఆస్తులన్నింటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి పెద్ద పెద్ద ప్రైవేటు కాంట్రాక్టర్లకి రాజకీయ పార్టీతోటి వాళ్ళ యొక్క కూటమి పార్టీకి అనుబంధంగా ఉండేటటువంటి కాంట్రాక్టర్లు బదిలీ చేయాలనేటువంటి కుట్ర తప్ప మరోటే కాదు రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తక్షణమే ఈ దుర్మార్గమైనటువంటి చర్యని ఉపసంహరించుకోవాలని సిపిఎం కార్పొరేటర్గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను